హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈరోజు ఈ వీడియోలో మనకి ప్రజెంట్ ఓఈఎస్లో లింక్ అనేది ఒకటి వచ్చిందండి, కొత్త లింకు. అది దేనికి సంబంధించి వచ్చింది, దాంతోపాటు మన ఫౌండర్స్ అడుగుతున్న కొన్ని ప్రశ్నలకు సమాధానాలు, అంటే ఈరోజు మీటింగ్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే దాని గురించి ఇందులో చెప్పే విషయాలు కొన్ని కంపెనీ మనకు కన్ఫర్మ్ చేసినవి, కొన్ని నేను అనుకుంటున్నవి మాత్రమే చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఎవరిని కూడా ఉద్దేశించి ఎవరిని ఇబ్బంది పెట్టడానికి అయితే నేనైతే చెప్పట్లేదు, ఓకేనా? ఇది అర్థం చేసుకొని ప్రశాంతంగా వినండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఓఈఎస్లో మనకు ఒక లింక్ అనేది వచ్చిందండి, ONPASSIve డాట్ కామ్ అని చెప్పి. దాని మీద నొక్కగానే మీకు ఒక యూట్యూబ్ ఛానల్లోకి తీసుకెళ్తుంది అనమాట. అంటే మీరు ఎప్పుడు నొక్కినా, అంటే మీరు బ్యాక్ వచ్చి మళ్ళీ కొత్తగా నొక్కిన ప్రతిసారి కూడా కొత్త కొత్త ఛానల్స్లోకి వెళ్తాయి. నిజం చెప్పాలంటే వాళ్ళందరూ కూడా యుఎస్ సంబంధించిన కొంతమంది లీడర్స్ ఉన్నారు కదా, వేరే వేరే దేశాలు, యుఎస్ వేరే వేరే దేశాలకు సంబంధించిన లీడర్స్. మన ఇండియాలో అయితే ప్రజెంట్ చాలా తక్కువ మంది మాత్రమే కనిపిస్తున్నది. అందులో నగ్మా, హిందీ యూట్యూబర్ నగ్మా కూడా తెలుసు కదా. ఇక్కడ కొంతమందికి ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. నిజంగా మన సీఈఓ గారు వేరే బిజినెస్లు చేసే వాళ్ళని ఐడీలు తీసేసిన లేదా పక్కన పెట్టిన నగ్మా అనే హిందీ యూట్యూబర్ ఆల్రెడీ వేరే కాన్సెప్ట్ గురించి చేస్తుందన్న విషయం అందరికీ కూడా తెలుసు. ఆవిడ ప్రతి వీడియోలో కూడా వేరే కాన్సెప్ట్ గురించి, అది కూడా డబ్బులు పెట్టే కాన్సెప్ట్ గురించి చెప్తుంది. అయినా సరే ఆవిడ ఛానల్లోనే ఈరోజు రాత్రికి యాస్ సార్ యొక్క లైవ్ కూడా రానుంది మన ఇండియా సైడ్ నుంచి. చూశారు కదా. కాబట్టి వేరే వాటిని చేసుకోవడం వల్లనో ఇంకేదో చేయడం వల్లనో ఐడీలు తీయడం, కంపెనీ నుంచి పక్కన పెట్టడం కాదండి జరిగేది. కంపెనీని తక్కువ చేసి వేరే వాటిని చేస్తేనే కంపెనీ వాళ్ళు పక్కన పెడతారు. ఇది అర్థం చేసుకోవాలి కొంతమంది. దాని గురించి ఇది ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, ఓకేనా? కాబట్టి మీకు ఓఎస్లో లింక్ వచ్చిందా, లింక్ మీద క్లిక్ చేసిన ప్రతిసారి మీకు ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి వెళ్తుంది. ఆ యూట్యూబ్ ఛానల్లో మనకి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి యాస్ సార్ యొక్క లైవ్ మీటింగ్ అనేది జరుగుద్ది. ఇది మీకు క్లియర్, ఓకేనా? అలాగే ఈరోజు జరగబోయే మీటింగ్లో మనకి డైరెక్ట్గా లాంచింగ్ అనేది ఈరోజే ఉంటుందా, ఈ డౌట్ చాలామందికి వస్తుందండి. అంటే ఈరోజు గ్లోబల్ లాంచ్ లేదా లాంచ్ మన భాషలో చెప్పుకోవాలంటే ఏదైనా అయ్యే అవకాశం ఉందంటే అటువంటిది ఏమీ లేదని ఆల్రెడీ మనకి దిలాన్ సారు యాస్ సార్ నుంచి కన్ఫర్మేషన్ తీసుకుని నిన్న మనకైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు లాంచింగ్ అనేది జరగదు, ఓకే? ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. రెండో విషయం వచ్చేసి ఈరోజు జరగబోయే మీటింగ్లో పేమెంట్కి సంబంధించిన ఏమైనా అప్డేట్ వస్తుందా అంటే దానికి సంబంధించి కూడా ఎటువంటి క్లారిఫికేషన్ అనేది ఇప్పుడు దాకా లేదు, ఓకేనండి. ఇక్కడ వస్తుందని చెప్పలేము, అలాగే రాలేదని చెప్పడం. మ్యాక్సిమం రాకపోవడానికి నైంటీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే కొత్త బిజినెస్ ఇంకా స్టార్ట్ అవ్వకముందే పేమెంట్ల గురించి చెప్పరు కాబట్టి, ఒకవేళ చెప్తే చాలా హ్యాపీ, ఓకేనండి. ఇది కూడా మనం గమనించాలి. ఎందుకంటే మనం ఒక రేంజ్లో ఊహించుకొని మీటింగ్లోకి వెళ్తే ఇబ్బంది పడతాం కాబట్టి మనం ఓపెన్ మైండ్ వెళ్ళాం అనుకోండి అంతా బాగుంటుందని నేను ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ ఇస్తున్నాను అనమాట కొన్ని విషయాలపై. అలాగే ఈరోజు జరగబోయే మీటింగ్లో డైరెక్ట్గా మనకి రిజిస్ట్రేషన్ లింక్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమంటారా అంటే అటువంటిది కూడా మ్యాక్సిమం ఉండే అవకాశాలు లేవు.
అసలు మరి ఈ మూడు జరగకపోతే ఈరోజు మీటింగ్ పెట్టడం వల్ల మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ ఏంటి అని డౌట్ మీకు రావచ్చు. ఫస్ట్ అండి, మనకి కొత్త కంపెనీ పేరు కూడా ఇంకా ఇప్పటి వరకు తెలియదు. అంటే కొత్త కంపెనీ ఏ పేరు మీద వస్తుంది అనేది కూడా ఇంకా మనకి తెలియదు అన్నమాట. ఒకవేళ ఏమైనా అవకాశం కుదిరితే కొత్త కంపెనీ ఏ పేరు మీద వస్తుంది అనేది ఆయన మనకు ఒక క్లారిటీ అనేది ఇవ్వడానికైతే ఛాన్స్ అనేది ఈ మీటింగ్లో ఉంది. రెండో విషయం ఏంటంటే సర్వేకి సంబంధించిన టాపిక్ మాట్లాడతారు అనేది కూడా చెప్పారు కదా, అది కూడా మాట్లాడడానికి ఛాన్స్ ఉంది. అలాగే మూడో విషయం ఏంటంటే మనకి ఏదైతే ఇప్పుడు కొత్త బిజినెస్ ఉందో దాని పేరు లేదా దాన్ని ఎప్పుడు మనకి లింక్స్ ప్రొవైడ్ చేస్తారనే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇంకా నాలుగోది మనకు అఫీషియల్గా వచ్చింది ఏంటంటే రోడ్ మ్యాప్. రోడ్ మ్యాప్ అంటే చాలామందికి కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలేదు. దాని గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను. అసలు రోడ్ మ్యాప్ అంటే ఏంటంటే ఏదైనా ఒక కంపెనీలో సీఈఓ, ఇక్కడ మీకు అందుకే డైరెక్ట్గా అది కూడా షేర్ చేసిన అన్నమాట స్క్రీన్ షాట్. ఏదైనా ఒక కంపెనీలో సీఈఓ రోడ్ మ్యాప్ గురించి మాట్లాడారంటే ఆ కంపెనీలో జరగబోయే డెవలప్మెంట్ గురించి, అంటే ఎప్పుడు ఏ టైంలో అలాగే ఎక్కడ ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం క్లియర్గా క్లారిటీగా అయితే మనకి చెప్పాల్సి ఉంటుంది. రోడ్ మ్యాప్ అంటే మీనింగ్ అయితే అది, అంటే ఏ డేట్లో ఏం జరగబోతుంది, ఏ డేట్లో ఏ రాబోతున్నాయి, మనం అసలు ప్రజెంట్ ఏం చేస్తున్నాము, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాం, ఇవన్నీ కూడా ఒక రోడ్ మ్యాప్ అంటారు దీన్ని. అంటే మన ఈ భాషలో అన్నమాట, టెక్నాలజీకి సంబంధించిన భాషలో వాటిని రోడ్ మ్యాప్ అని అంటారన్నమాట. ఆ క్రమంలో మనం ఏ టైం లైన్లో ఏ ఏ ఏం చేస్తున్నాం అనేది ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి. అయితే రోడ్ మ్యాప్ అనే పదం వాడారు కాబట్టి మ్యాక్సిమం రోడ్ మ్యాప్ అంటే అన్ని విషయాల్ని మనకు ముందుగానే చెప్పాలన్నమాట. కాబట్టి మనకి ఇది అవసరమైన మీటింగా అంటే ఖచ్చితంగా అవసరమైన మీటింగే. దీనివల్ల ఒక క్లారిటీ వస్తుంది మనకి, ఏ టైంలో ఏం జరుగుతాయి, ఏ టైంలో ఏం జరగవు, ఎందుకంటే మనం ఊహించుకున్నవి జరుగుతాయా లేవా అనేది అక్కడ ఒక క్లారిటీ ఇస్తారు. దానివల్ల మనం మిగతా హడావిడి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నిటికీ ప్రశాంతంగా ఉండి పలానా టైంలో జరుగుద్ది అన్నారు కాబట్టి ఆ టైం దాకా వెయిట్ చేసే అవకాశాలు మనకు ఉంటాయి, ఎక్కువగా టెన్షన్ పడే అవకాశాలు ఉండవు అన్నమాట. ఓకేనా? కాబట్టి రోడ్ మ్యాప్ గురించి నేను కూడా వెయిటింగ్, అసలు ఏం చెప్తారు రోడ్ మ్యాప్లో. ముందు స్టార్టింగ్ స్టేజ్లో మన కొత్త బిజినెస్ గురించే స్టార్ట్ చేయాలి. అంటే కొత్త బిజినెస్ పేరేంటి, దాంట్లో ఎటువంటి ఫీచర్లు ఉంటాయి, ఫ్యూచర్లో ఎటువంటి ఫీచర్స్ వస్తాయి, అలాగే ఆ కొత్త దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పుడు కల్లా స్టార్ట్ అవుతాయి, ఇవన్నీ కూడా మనకి చెప్పాల్సి ఉంటుంది అన్నమాట. ఇవన్నీ చెప్తేనే మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? కాబట్టి ఈరోజు లాంచింగ్కి సంబంధించి కానీ పేమెంట్కి సంబంధించిన కానీ, అంటే ఈరోజు లాంచ్ అయిపోద్ది అనేది కానీ లేదా పేమెంట్కి సంబంధించి కానీ ఇన్ఫర్మేషన్ ఉండే అవకాశాలు చాలా తక్కువ. కానీ ఎప్పుడు లాంచ్ అవుద్దో అంటే లాంచ్ అవ్వడం అంటే మన భాషలో పబ్లిక్గా అనేది ఇంకా అప్పుడే లాంచ్ అవ్వదండి నాకు తెలిసి. ఎందుకంటే ముందు మన మీద టెస్టింగ్లు చేయాలి, ఎందుకంటే బీటా టెస్టింగ్ అయినా మనకి ఇవ్వాలి. ఇప్పుడు బీటా టెస్టింగ్లు కాదు ఏవి కాదు, డైరెక్ట్గా లాంచింగ్ అని.
గతంలో సీఈఓ గారు అన్నారు కరెక్టే.
బట్ ముందు అప్పటి నుంచి అంటే దాదాపు ఏడు సంవత్సరాలు బట్టి ఇప్పుడు దాకా ఉన్నది కేవలం ఫౌండర్స్ మాత్రమే ఆన్ ప్యాసివ్లో. కొత్త వాళ్ళు అఫిలియేట్స్ అనేవాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నమాట. వాళ్ళు దీని గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. కాబట్టి మనమే కదండి ముందు వాడేది. మనం పద్నాలుగు లక్షల మందో పది లక్షల మందో, ఎందుకంటే పద్నాలుగు లక్షల మంది పేరుకున్న దాంట్లో వాడేవాళ్ళు చాలా తక్కువ మంది, దాంట్లో హెడ్స్ అంటే మెయిన్ హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్కువ మంది అన్నమాట. కాబట్టి మహా అయితే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల మంది, దాంట్లో యాక్టివ్గా ఉండేవాళ్ళు ఒక మూడు నుంచి నాలుగు లక్షల మంది మాత్రమే యాక్టివ్గా ఉంటారు. కాబట్టి లింక్స్ రాగానే ముందు మనం ఓపెన్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ మంది ఒకేసారి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్లో కంప్లైంట్ రావచ్చు, లేదంటే ఏదైనా ప్రోడక్ట్ వాడినప్పుడు ఆ ప్రోడక్ట్లో గ్లిచెస్ రావచ్చు. ఇవన్నీ కూడా ముందుగా ఖచ్చితంగా టెస్టింగ్లు అయితే మన మీదైనా జరుగుతాయి, జరగకుండా ఉండడం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే మనకి పూర్తిగా టెస్టింగ్ లేకుండా పబ్లిక్లోకి వెళ్ళిన తర్వాత అది ఫెయిల్ అయింది అనుకోండి, అంటే సరిగ్గా ఓపెన్ అవ్వకపోయినా ఇబ్బంది పడినా కంపెనీ పూర్తిగా బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి ప్రోడక్ట్ అనేది బెటర్మెంట్గా ఉండాలంటే ఖచ్చితంగా మనందరికి కూడా టెస్టింగ్ అనేది ఇవ్వాలి. టెస్టింగ్ కాకపోయినా అదేనా మనకి డైరెక్ట్గా ఏవైతే చేస్తున్నారో అది మనకి ఇచ్చారనుకోండి, మనం వాడి బాగుంటే ఆటోమేటిక్గా ఇది పబ్లిక్లోకి లాంచ్ అవ్వడానికి, సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు క్లియర్. కాబట్టి ఈరోజు మనకి రోడ్ మ్యాప్, దాంతోపాటు ఏమైనా చెప్తే కొత్త కంపెనీకి సంబంధించిన పేరు, మిగతా డీటెయిల్స్ కొన్ని విషయాలు మాత్రమే షేర్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా, ప్రశాంతంగా మీరు ఓఎస్ ఓపెన్ చేసుకున్న తర్వాత లింక్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ యాస్ యొక్క లైవ్ రాత్రి పది గంటలన్నరకి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనందరికీ అవసరమైన ఒక సామెత, మనకి మాటలు అనేవి రెండేళ్లకే నేర్చుకుంటాం, అంటే రెండు సంవత్సరాల నుంచి కొద్ది కొద్దిగా మనం మాటలు అనేవి నేర్చుకుంటాం. కానీ ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం మాత్రం తెలుసుకోవడానికి మనకి జీవితకాలం తెలి సరిపోదున్నమాట. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం కదా, ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలియని జనాలు చాలామంది అయితే మన మధ్యలో ఉన్నారు. చాలామందికి వయసులు వస్తాయి. ఇక్కడ దాంట్లో మీనింగ్ అదే మాట, వయసు వస్తే సరిపోదండి, అనుభవం కావాలి. అలాగే అనుభవం ఉన్నా సరిపోదు, మాట్లాడే పద్ధతి ఉండాలి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్న రోజే మనం వద్దన్నా సరే మనకు పది మంది సహాయం చేయడానికి ముందుకు వస్తారన్నమాట. ఓకేనా, కేవలం మీ మీ మీద భయపడో లేదంటే ఈ ఇలాంటి వాడితో ఎందుకురా బాబు అని చెప్పి మీ మీద జాలిపడో మీతో ఉండడం తప్ప ప్రాక్టికల్గా చాలామంది చాలామంది వ్యక్తుల్ని ఇష్టపడరు. అది అర్థం చేసుకున్న రోజు వాళ్ళు సక్సెస్ అవుతారు, అర్థం చేసుకున్న వాళ్ళు వాళ్ళు ఫెయిల్ అవుతారు అన్నమాట. ఇది గమనించి మనం మనం చేసే ప్రక్రియలో, మనం చేస్తున్న పనిలో ముందుకు వెళ్ళి ప్రశాంతమైన ఒక వాతావరణం కోసం ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎందుకంటే మనిషి ఎప్పుడు జీవితకాలం నేర్చుకుంటూనే ఉంటాడండి. జీవితకాలంలో నాకు ఇది నాకు ఇది చాలు, ఇంక ఇంతమించి నేను చేయలేననేది ఏమి ఉండదు. మనం నేర్చుకోవడానికి ప్రపంచంలో చాలా ఉంది, తెలుసుకోవడానికి ప్రపంచంలో చాలా విషయాలు ఉన్నాయి. ఓకేనా, మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ఒకటి చెప్తాను, ఆన్ ప్యాస్లో ఉంటూ వేరే ప్రమోట్ చేయొచ్చు అంటే చేసుకోవచ్చు, కానీ దానివల్ల ప్రజలకు ఇబ్బంది ఉండకూడదు. రెండోది ఏంటంటే కంపెనీని తక్కువ చేయకూడదు. ఈ రెండు మాత్రమే గతంలో సీఈఓ గారు చెప్పారు. కాబట్టి మిగతా ఎల్సీ మెంబర్స్ అందరూ కూడా, అంటే ఆఖరికి మన దిలాన్ సార్ కూడా వేరే చేస్తున్నా, మరి యాష్ గారు మీటింగ్లో దిలాన్ సార్ ఉంటున్నాడు, అలాగే హిందీ యూట్యూబర్ అయిన నగ్మా కూడా ఆవిడ ఛానల్లో వేరే కాన్సెప్ట్లు చెప్పినా సరే ఆవిడకి కూడా డైరెక్ట్గా యాజ్ సార్ లైవ్ పెట్టుకునే ఛాన్స్ ఇచ్చారు ఆవిడ ఛానల్లో. ఇవన్నీ అర్థం చేసుకోవాలి. మన తెలుగు వాళ్ళు ఒకళ్ళు ఎదుగునప్పుడు వాళ్ళ ఎదుగుదలలో తోడ్పడాలి కానీ వాళ్ళని కాలు పట్టుకుని కిందకి లాగే టైప్ అయితే మన వాళ్ళు ఉండడం వల్లే మనం అందరం సక్సెస్ అవ్వలేకపోతున్నాం. లేకపోతే అసలు ఏపీ తెలంగాణలో కాదు, మొత్తం ఆన్ ప్యాసివ్లోనే టాప్ యూట్యూబర్గా నేను ఉన్నాను. తెలుగు యూట్యూబర్లు అండి, మిగతా యూట్యూబర్లు కాదు, తెలుగు యూట్యూబ్లో టాప్ యూట్యూబర్గా నేను ముప్పై నాలుగు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు కనీసం మనకి ఎటువంటి డైరెక్ట్ కనెక్షన్లు కూడా లేదు, లేకుండా చేశారు. ఎందుకు చేశారంటే అలా నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం వల్ల మనకి సరైన హక్కులు లేకుండా చేశారు నాకు. కాబట్టి నేనేమి అడగలేకపోతున్నాను, నేనేమి చేయలేకపోతున్నాను పర్టికులర్గా మీకు. ఒకవేళ నాకు అన్ని పవర్స్ ఉంటే ఖచ్చితంగా మీకోసం నేను ఏదో ఒక హెల్ప్ చేయడానికి అయితే ప్రయత్నం చేసేవాడిని కంపెనీ సైడ్ నుంచి, ఓకేనా. కాబట్టి దీనికి కారణం ఎవరంటే నా ఎదుగుదలని తొక్కుతున్న కొంతమంది వ్యక్తులే, అది మీ అందరికి కూడా తెలుసు. వీడియోలో ఎంతే ఉంది. ఫ్రీగా ఎటువంటి పెట్టుబడి లేకుండా అమౌంట్ జనరేట్ చేసుకునే మాత్రం నేను చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్రింద లింక్స్ ఇచ్చాను, వన్ ఆపర్చునిటీ వైరల్ పే దాని మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాని కిందే వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఎవరికి కూడా దేంట్లో కూడా నేను బలవంతం ఎప్పుడూ చేయలేదు, ఓకేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ రేపు పొద్దున మంచి ఇన్ఫర్మేషన్ రావాలి, అందరికీ బెటర్మెంట్గా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.